Hi friends, welcome hello world. So RL hello world మీరు చూస్తున్నారు కదా, బ్యాక్గ్రౌండ్లో మనకు చూపిస్తున్నా ఇక్కడ. సో సూర్యుడు అనమాట. సో సూర్యుడు ఉదయించలేడప ఇక్కడ, సో అస్తమిస్తున్నాడు. సో ఈ beutiful మూమెంట్ ఎక్కడ అనేది, ఈ ప్లేస్ ఎక్కడ అనేది నేనైతే చెప్పదలుచుకోలేదు. సో ఎందుకంటే మీరల్లా ఇక్కడికి వచ్చేసారని నేను చెప్పట్లేదు. సో ఒక పారి రావాలంటే, మీరు ఇక్కడికి రావాలంటే సో వర్షాకాలంలో అయితే చూపిస్తానండి. ఇప్పుడు చెప్పాను కదా చాలా వీడియోస్లో, నేను వెళ్ళిన ప్రతి ప్రదేశంలో పొగ మంచు ఉంటుంది. పొగ మంచు కారణంగా సరిగ్గా వ్యూ పాయింట్ కనిపించదు అని. కానీ ఇప్పుడు వచ్చేసి మీకు సో అద్భుతమైన సో ఒకటి వాటర్ ఫాల్స్, అంటే మనిషి కృత్రిమంగా తయారు చేసిన వాటర్ ఫాల్స్ ఎలా ఉంటాయి అంటే బోర్ల ద్వారా ప్రవహించే నీరు అనమాట. సో ఇప్పుడు చూపిస్తాను. సో sunset లేదా సో సూర్యుడు sunset అంటారు అదండి. చూస్తున్నారు కదా ఇక్కడ. సో సూర్యుడు అస్తమిస్తున్నాడు అనమాట. మొత్తం కూడా పొగమంచు అలుముకొని చూడండి. సో చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్రదేశం వచ్చేసి. సో లొకేషన్ స్పాట్ ఎక్కడ అనేది మీకు లొకేషన్ మెన్షన్ చేస్తాను వీడియోలో, సో అది గుర్తుపెట్టుకోండి. ఒక డన్. చూస్తున్నారు కదా మీరు ఇప్పుడు, ప్రకృతి చాలా మమేకమైనది. సో నేచర్తో నిండి ఉంటుంది మొత్తం కూడా, చెప్పాను కదా మీకు. సో అద్భుతంగా ఉంటుంది, మానవ నిర్మితమైనది ఇక్కడ. సో చూపిస్తాను కదా, ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ చూస్తున్నారు కదా మీరు మొత్తం కూడా. అక్కడ మనకు కాలువలో రిజర్వాయర్కి నీళ్ళు ఎలా వెళ్తున్నాయి. అలాగే మనకు సో లైటింగ్స్ వచ్చేసాయి, అంటే మనం సాయంత్రం పూట వచ్చామన్నమాట. సో చాలా చాలా బాగుంది. ఇంకా జూమ్ చేస్తే మొత్తం కూడా వీడియో బ్లర్ వస్తుందండి. సో చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. ఎంత అందంగా ఉంది చూడండి. సో అక్కడ చూడండి మొత్తం కూడా ఎలక్ట్రికల్, అక్కడ మొత్తం కూడా డీప్లు ఉన్నాయన్నమాట. అలాగే అక్కడ చూస్తున్నది మొత్తం కూడా మనకు అది చిన్న ఒక రిజర్వాయర్ మాదిరి ఉండే ఒక చిన్న కొలనండి. మొత్తానికి ఒక 2 కిలోమీటర్స్ విస్తరించి ఉంటుంది అన్నమాట. చెప్పాను కదా మనకు ఈ చలికాలంలో పొగమంచు కారణంగా మనకు లొకేషన్ స్పాట్ అనేది మనం ఎక్కడికి వెళ్ళినా సరిగ్గా కనిపించదు అనమాట. అందుకనే ఈ విధంగా ఉంది. సో మనం చూస్తున్నది ఇది పెద్ద కాలువ అండి. మనకు ఎలా ఉందో చూడండి, మొత్తం కూడా అమాంతం వెళ్ళిపోయింది. సో సూర్యుడు అక్కడ ఉన్నాడు చూడండి. వెళ్ళిపోదామా అంటే నేనే కొద్దిసేపు ఉండు, మేము వీడియో తీసుకునే వరకు ఉండంటే అలాగ ఉండిపోయాడు, అప్పటి నుంచి అలాగే ఉండిపోయాడు అనమాట. అంటే మీరు ఇప్పుడు ఇటు సైడ్ చూశారు కదా, సో ఇటు సైడ్ చూడండి ఇంకా అద్భుతంగా ఉంటుందండి. మీకు చెప్పాను కదా ఈ ప్రదేశానికి రావాలంటే మీరు ఎప్పుడు రావాలి, ఆగస్టులో వచ్చేయాలి. ఆగస్టులో చాలా బాగుంటుంది అనమాట. సో ఈ స్పాట్ ఎక్కడ అనేది లొకేషన్ మెన్షన్ చేస్తాను, వీడియోలో చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే చాలామంది వచ్చేస్తారు. సో అందరూ వచ్చేస్తే ప్రతి ఒక్కరు వీడియో తీస్తే బాగుండదు కదా, అందుకనే చెప్పట్లేదు. ఓకే డన్. అన్ని చెట్లు కూడా చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా చాలా స్మాల్గా కనిపిస్తున్నాయి కదా. సో ఇప్పుడు చూడండి ఇంకా బాగా అద్భుతంగా ఉంటుంది. సో ఒక గ్రామం చూడండి చాలా చిన్నగా ఉంది. ఇక్కడ చూడండి ఇంకొక రూట్ అన్నమాట అది.
సో చూసారు కదా, ఇదండి మనం ఈ రోజు వచ్చిన స్పాట్ అనేది. సో ఈ స్పాట్ ఎక్కడ అనేది మీకు లొకేషన్లో మెన్షన్ చేస్తాను. అలాగే ఇక్కడ చూడండి, మనకు నురుగు అనేది ఎలా కనిపిస్తుందో, మొత్తం కూడా వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో అదన్నమాట, అక్కడ అలా వెళ్ళిపోతూ ఉంటాయి వాటర్. సో చాలా బాగుంది, నాకైతే చాలా చాలా నచ్చేసింది. సో వాటి సౌండ్ కూడా మనకు రికార్డ్ అవ్వాలని నేను ఎలాంటి మైక్ పెట్టుకోలేదు. సో ఇక్కడ అంటే ఇలాంటి ప్లేస్లకు, అంటే nature పరంగా ఎక్కడైనా వెళితే సో ఆ ప్లేసుల్లో సో అక్కడున్న ప్రకృతిని, అక్కడున్న లొకేషన్ని, అక్కడున్న అందాలను సో వీడియోలోనే రికార్డ్ చేయాలనేది నేను మైక్స్ కానీ పెట్టుకోలేదండి. సో చాలా బాగుంది. So done. So zoom in చేస్తే జూమ్ అవుట్ ఈ విధంగా ఉంటుంది, జూమ్ ఇన్ కొడదాం. సో ఈ విధంగా ఉంటుంది అన్నమాట. సో పంప్ హౌస్ అంటారండి వీటిని, అంటే ఎత్తిపోతల పథకం కింద పంప్ హౌస్ ద్వారా మనకు ప్రవహించే వాటర్ అన్నమాట. చాలా చాలా అందంగా ఉన్నాయి. సో అక్కడ వచ్చేసి మొత్తం కూడా ఒక 4 పని చేయడం లేదు. సో 4 మోటార్లు వాటిని ఆన్ చేయనట్లు ఉన్నారు కావచ్చు అక్కడి వాళ్ళు, అందుకని అవి ఆడడం లేదనమాట. సో ఎంత నురుగు వస్తుందో చూడండి. సో మనం వచ్చిన రూట్ వచ్చేసి ఇది, ఇలా వచ్చామన్నమాట. ఇక్కడ ఎలక్ట్రికల్ స్తంభాలు చూడండి, చాలా చిన్నగా కనిపిస్తున్నాయి అవి. సో అంత హైట్లో ఉండిపోయాం మనము. సో చెట్లు కూడా మొత్తం కూడా అన్ని చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఉన్నాయి. కూతలేస్తే కూడా కేకలేస్తే కూడా రీసౌండ్ వచ్చేంత స్పేస్ అయితే లేదు ఇక్కడ. ఎందుకంటే సో రీసౌండ్ రావాలంటే పెద్ద పెద్ద గుండ్లు అలాంటి ఉండాలి, మనకి ఇలాంటి అవసరం లేదు. సో nature అడ్వెంచర్ అనేది చాలా అందంగా ఉంటుంది. ప్రకృతి ప్రేమికుల కోసం ఈ వీడియో అంకితం చేస్తున్నాను నేను ప్రతి ఒక్కరికి కూడా.
ఓకే డన్, ఇదండి మీరు చూశారు కదా ఈ రోజు మనకు nature పాయింట్ ఇది. సో ఈ స్పాట్ అనేది చాలా బాగా నచ్చింది. సో లొకేషన్ స్పాట్ చెప్తాను చూడండి, మనకు కర్నూలు జిల్లాలో కృష్ణగిరి మండలం దగ్గర ఉంటుంది అనమాట ఈ స్పాట్ వచ్చేసి. మీకు ఈ స్పాట్ చాలా మందికి తెలియదు అనుకుంటా, అంటే కర్నూలు వాస్తవులకి అలాగే కృష్ణగిరి మండలం వాస్తవులకు కూడా చాలా మంది చూడడానికి వస్తారు ఇక్కడికి. సో వర్షాకాలంలో వచ్చేయండి. సో ఇప్పుడైతే అంత నీట్నెస్ లేదు, అంటే మనకు పొగమంచు కారణంగా ఇక్కడ మొత్తం కూడా సో బ్లర్గా కనిపిస్తుంది. ఏదైనా సరే nature చూడాలంటే nature ప్రేమికులకు అంటే ప్రకృతి ప్రేమికులకు ఇలాంటి స్పాట్ చూడాలంటే చాలా ఇష్టం ఉంటుంది అన్నమాట. సో ఒకటే ఇది కమ్మల్పాటి దగ్గర ఉంటుంది, ఈ కొండ పైన కమ్మల్పాటి కొండ అని కొడితే సెర్చ్ చేయండి, మీకు సెర్చ్ అయితే లొకేషన్ చూపించదు ఈ స్పాట్ వచ్చేసి. చూడండి ఇదండి. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching guys. Love you all. జై హింద్.